గ్లీడెన్ సంస్థ నిర్వహించినటువంటి ఒక సర్వేలో ఇప్పుడు కొన్ని సంచలనమైనటువంటి నిజాలు తెలిసాయి. దాని గురించి ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా అవి తప్పవు, ఇంకా అది నిజాలు. అవి అవి చెప్పేటటువంటి నిజాలు మనం వినాల్సిందే. గ్లీడెన్ సంస్థ ఎక్కువగా వివాహేతర సంబంధాలు ఏ నగరంలో ఉన్నాయి అనేది ఒక సర్వే చేస్తే అందులో బెంగళూరుది మొదటి స్థానం వచ్చింది. బెంగళూరు తర్వాత ముంబై, ముంబై తర్వాత పూణే, కలకత్తా, ఢిల్లీ, ఎక్కడా కూడా చెన్నై, హైదరాబాదు టాప్ టెన్లో లేవు. అంటే ఈ సంస్థ నిర్వహించినటువంటి సర్వేలో తేలినటువంటి నిజాలు ఏంటంటే IT రంగంలో, వైద్య రంగంలోనే ఎక్కువగా ఈ యొక్క వివాహేతర సంబంధాలు ఉన్నాయంట. వీళ్ళు కుటుంబానికి సమయం ఇవ్వకపోవడం, కుటుంబాలతో పెద్దగా గడపకపోవడం, బిజీ లైఫ్, వీటి వల్ల వీళ్ళకి కూడా అప్పుడప్పుడు ఆ సెక్స్ కోరికలు పెరిగి వేరే వాళ్ళతో వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, కుటుంబ సభ్యులు కూడా వేరే వాళ్ళతో వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం జరుగుతుంది. దీనివల్లే ఎక్కువగా విడాకులు, అలాగే మానసిక క్షోభ, మరికొన్ని చీకటి జీవితాలు, దీనివల్లే విడాకులు ఎక్కువగా జరగడం, అలాగే జీవితాలు చీకటిలోకి వెళ్ళిపోవడం, వీటితో పాటు ఇప్పుడు మానసిక క్షోభ, ఇవన్నీ కూడా ఈ యొక్క వివాహేతర సంబంధాల వల్లే అని ఈ సర్వే అయితే తెలిపింది. ముఖ్యంగా విడాకులు ఎక్కువగా ముంబైలో ఉన్నాయంట. వివాహేతర సంబంధాలు బెంగళూరులో ఎక్కువగా ఉంటే ముంబైలో విడాకులు ఎక్కువగా ఉన్నాయని ఈ సర్వే సంస్థ అయితే చెప్పడం జరిగింది.